Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈ రోజు అయితే శ్రీరామనవమి. సబ్స్క్రైబర్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
కట్టెలు అంటుకున్నంత వరకు సతాయిస్తున్నాయి కదా.
అవును.
అంటుకున్న తర్వాతనేమో మంచిగా మంతాయి. బాగా పొగ వచ్చేస్తున్నాయి కట్టెలు.
ఈ కట్టెలు మొత్తం ఉంటాయి నాకు పొగనే వస్తున్నాయి కదా.
పురక కట్టెలు ఇవి.
అవును.
పొగ చాలా వస్తుంది అన్నట్టు. అది పెట్టేసుకో లేకపోతే పిడికినే అది పెడితే మంచిగా మంతుంది అన్నావు కదా.
అవును.
అది పెట్టేసి సిలిండర్ పైన పెట్టవచ్చు మరి.
ఇక పొయ్యి అంటు పెట్టిన, గ్యాస్ పైన చాయ్ పాలు పెట్టిన.
చాయ్ పాలు పెట్టినావా గ్యాస్ పైన? ఒకసారి ఇటు నాకు కదా, ఒకసారి నాకు చూద్దాం.
మండింది.
ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు అది పెట్టేసుకో. ఒకసారి ఆగు ఆగు, కనిపిస్తలేదు కదా మీకు. ఓకే, ఏం కర్రీ చేస్తావు ఇప్పుడు?
దొండకాయ.
దొండకాయ కర్రీ. వారు మంచిగా వండుకోండు కదా ప్రశాంతంగా. ఈరోజు స్కూల్ లేదు ఈరోజు.
ఈరోజు యథార్థంగా ఉంది.
నీకైతే బ్రష్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాడు. తమ్ముని లేపవారా?
లేసాడు.
లేసాడా? వాడే లేసాడా? ఓకే సరే, నువ్వు బ్రష్ అయితే చేసుకో.
నీకు నిన్నటి నుంచి తొందరగా లేచిండు.
అవును, నిన్న తొందర లేచిండు మార్నింగ్, ఈరోజు తొందరగా లేచిండు.
నిన్న సాయంత్రం బయలుదేరిండు.
ఈవినింగ్ వండుకుండు కదా నిన్న, వాడికి ఇంకా తొందర మెలకైపోయింది.
నైట్ 10 గంటలకు లేచిండు.
నైట్ 10 గంటలకు లేచి
ఇంకా మేల్కున్నాడు. మళ్ళా 2 గంటలకేమో వండిండు.
మళ్ళీ ఎన్ని గంటలకు పడుకుండు? మళ్ళీ నైట్ 2 గంటలకు నిద్ర పట్టిండు. సాయంత్రం పండుకున్నందుకు నైట్ నిద్ర రాలేదు దానికి.
నిద్ర రాలేదు, ఫోన్ చూసుకుంటూనే ఉన్నాడు.
మధ్యాహ్నం టైంలో సాయంత్రం టైంలో పిల్లల్ని ఎక్కువసేపు పడుకునేది, ఒక 1 అవర్ పడుకొనియాలి. చాలాసేపు పడుకుంటే వాళ్ళకి నైట్ నిద్ర ఏడొస్తుంది.
లేపినా లేవలేడు.
అమ్మ అయితే గిన్నెలు తోముతుంది ఇటు. ఆ ముఖం కడుక్కున్నావా?
కడుక్కున్నాం.
పాలు గిన్నె కదా ఆయన, ట్యాబ్లెట్స్ వేసుకున్నావు?
తాగి వేసుకున్నా, పాలు తాగి.
ఈరోజు మమ్మీ రాకపోయామా? చిన్న మమ్మీ ఇంటికి
ఏమో పొద్దు రాకపోయా.
నిన్న మొన్న తొందర వస్తుండే,
రాత్రి ఎత్తుకపోయింది.
రాత్రి వచ్చి వాళ్ళ అమ్మ మితకపోయింది కదా, మళ్ళీ పొద్దున పంపించకపోయారు ఈరోజు.
ఎత్తుకపోయా, ఇంకా రాలేదు మరి. వాళ్ళే వచ్చి ఎత్తుకపోతారు అన్నట్టు.
మళ్ళా స్వప్న అయితే ఇక్కడ కర్రీ పెట్టినట్టుంది పొయ్యి పైన. ఇంకా ఇంట్లో ఏం చేస్తుందో. వారు ఏం చేస్తున్నావురా? ఫోన్లో గేమ్ ఆడుతున్నావా? ఏం చేస్తున్నారు?
పచ్చి పులుసు చేసి.
పచ్చిపులుసు చేస్తున్నావా? దొండకాయ కర్రీ ప్లస్ పచ్చిపులుసా? Very good.
ఈరోజు చేనుకి వెళ్తామని పచ్చి పులుసు చేస్తున్నాం.
చేనుకి వెళ్తామని కాదు, ఇంకా
ఎట్లయినా ఉండాలి, పచ్చి పులుసు ఉంటే బాగా తింటారని.
ఎండ
కర్రీతో పాటు చారు ఉండాలని కదా. ఓకే ఓకే
ఎండ బాగా కొడుతుంది కదా, కర్రీతో సరిగా తినబుద్ధి అయితే లేదు. అట్లా అని కొంచెం పచ్చి పులుసు చేస్తాం.
ఓకే. కొంచెం గట్టిగా మాట్లాడి, వినొస్తలేదు నాకు ఒక్కొక్కసారి. ఈరోజు ఉల్లిగడ్డ వీకాలి. నాయన మార్నింగ్ పోయిండు చేనుకి, అంటే ఉల్లిగడ్డకు వాటర్ కడతాడంట. ఇంకా ఈరోజు ఉల్లిగడ్డ వీకేస్తే సరిపోతుంది. మొత్తం కాదు, ఉన్న కాడికి కాదు, వాటరు కరిగేట మడిలోకి వెళ్ళి ఎన్ని వాటర్ ఉన్నాయో, ఎన్ని ఆరాలు వారితే అన్ని ఆరాలు కడతాడు. అవి మనం వెళ్ళి 10 5 ఆరాలు ఎన్నో వీకేసుకోవాలి, ఆటోలు వేసుకొని ఇంటికి తీసుకొని రావాలి.
సరే,
ఏది చారు? ఏది పిసికి పెట్టుకున్న చారు ఏది? ఓకే, ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టి.
ఆడ కింద పడుతుందని ఇక్కడ సైడ్ పెట్టిన.
సరే సరే, ఓకే ఉన్నా. తాలింపులు అవి వేస్తారు కదా, మెంతులా ఏంటివి?
ఏంటివి? మెంతులు వేస్తారు.
మెంతులు, ఎల్లిపాయ, ఇంకేం వేస్తారు? అవి వేయవా? అంటే పచ్చి పులుసుకి వేయద్దా?
మినపపప్పు మినపపప్పు వేయచ్చు, కానీ ఇంకా వేస్తే తినమన్నట్లు పిల్లలు గిన తినరు.
వేద్దా? ఓకే ఓకే.
అట్లా అని.
పిల్లలకి తాలింపు గింజలు కూడా రాకూడదు, అట్లా ఉంటేనే తింటారు వాళ్ళు. కరివేపాకు చిలిమి దాపెట్టుకున్నావా ఎండబెట్టి? పచ్చి దొరుకుతలేదని
అవును.
అట్లే వేసుకోవాలి. పచ్చి దొరుకుతలేదు కాబట్టి ఇంకా పచ్చిగున్నప్పుడు ఎక్స్ట్రా ఉంటుంది కదా, తెంచి అందులో పెట్టుకుంటే
ఇంకా ఒట్టిదే ఎండబెట్టి కవర్లో పెట్టి పెట్టినాయి.
తర్వాత యూజ్ అవుతుంది అన్నమాట. పచ్చి పులుసు రెడీ. ఇంకేంటి ఇప్పుడు పని?
బయట కూర ఉడికిందో లేదా చూసి అది దించేస్తే.
బయట పొయ్యి పైన పెట్టినావుగా, నేను ఇట్లా కలిపినా చూసి వచ్చిన, ఇట్లా కలిపినట్టు అని వచ్చిన.
అవును. కలిపినవా?
అంటే పొయ్యి దగ్గర నువ్వు లేవా అని ఇట్లా రికవర్ తీసి ఇట్లా అని నేను చూసిన. అది అర్థం కాలేదు నాకు, అయిందా కాలేదా ఏందో చూడిపోయిందా.
అది దించేసి అమ్మ గిన్నెలు తోముతుంది కదా, అది కడిగితే అయిపోతుంది ఇక.
అమ్మకి హెల్ప్ చేసి గిన్నెలు కడిగేసి ఇంకా పిల్లలకు అన్నం తినబెట్టి మనం తినేసి చేనుకి వెళ్ళాలి.
చేనుకి వెళ్దాం.
స్నానాలు
స్నానాలు సాయంత్రం వచ్చి చేద్దాం బావ, ఎందుకంటే ఎట్లా ఎండ కొడుతుంది కదా,
ఎండకు చేనుకోతాం కదా, స్నానాలు చేసుకొని పోయినా అక్కడ చెమటలు ఎండకు ఉంటాం.
చెమటకు ఉబ్బరిస్తుంటుంది.
అదేదో ఆ పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినాక సాయంత్రం చేసుకుంటే అయిపోతుంది.
సాయంత్రం టైంలో చేసుకుంటే మంచిగా ఫ్రెష్ అవుతాము.
ఓకే, అంతే కదా. కానీ ఇక్కడ స్వప్న అయితే ఇక్కడ గిన్నెలు తోముతుంది. అమ్మ కడుగుతుంది ఇక ఇప్పటి వరకు.
తోమిందమ్మా.
Okay okay.
Washroom.
చాయ్ తాగినావా నువ్వు? ముఖం కడుక్కున్నావా?
కడుక్కోలేను, ఇవి అయిపోయినాక కడుక్కుంటా.
మొహం కడుక్కొని చాయ్ తాగాలి ఇంకా గిన్నెలు అయిపోయినాకనా? ఓకే. మార్నింగ్ వాకిలి ఊడవడం అయిపోయిన తర్వాతనే మొహం కడుక్కోవాలి.
అవును కానీ ఇంకా
అంటే పనులు బిజీ బిజీ ఉన్నాయని ఇంకా
వంటకు లేట్ అవుతుందని
వంట స్టార్ట్ చేస్తున్నాం. అట్లే మొహం కడుక్కొని చాయ్ తాగి వంట పెట్టుకున్నావు అనుకో, నీకు ఈజీ ఉంటుంది కదా, చాలాసార్లు చెప్పినా కదా.
అవును, మొహం కడుక్కోలేను, కడుక్కుందాం అనుకున్నా. వంటకు లేట్ అవుతుంది, ఇక పిల్లలు మళ్ళా అమ్మ అన్నం అని అడుగుతారు.
అమ్మ అన్నం అంటారు.
ఇక ఈడికే బర్గర్ 2 సార్లు అయింది కాబట్టి.
వంట కాకముందే 2 సార్లు అడిగిండు ఇప్పటికే, అమ్మ అన్నం కావాలి అని.
అందుకని
అందుకని నువ్వు ముఖం కడుక్కోవడం వదిలేసి ఫస్ట్ వంట స్టార్ట్ చేస్తున్నావు.
వంట స్టార్ట్ చేస్తున్నా.
పిల్లలు ఆకలి అవుతుంది, పిల్లలు ఆకలిగా ఉంటారని.
ఎండ తొందర ఎండ వస్తుంది కదా బావ.
అవును సమ్మర్ కదా, ఎండాకాలం కాబట్టి పిల్లలకు కూడా దూపు అయినట్టు అవుతుంది, ఆకలి అనిపిస్తుంది, అది అనిపిస్తుంది.
అవును,
సరే పట్టు ఏదో రకంగా.
అయిపోయింది.
ఏం చేస్తారు బేటా?
గేమ్ ఆడుతున్నాం.
ఏం గేమ్ రా మీరు ఆడేది?
Bus game.
Bus గేమా? స్టీరింగా? ఇది తిప్పురా తిప్పురా.
డాడీ అని కానీ వస్తలే డాడీ.
అన్నకు ఆడడానికి వస్తలేదా? నీకు వస్తుందా మరి ఆడడానికి? బాగా వస్తుందా? తిన్నారా అన్నం తిన్నారా?
తిన్నాం.
చేనుకు వస్తారా ఎట్లా?
వస్తాం.
ఈరోజు స్నానాలు చేసుకోలేరు ఎందుకు? చేను దగ్గర వేసుకుందామనే? బోర్ దగ్గర వేసుకుంటారా చేను దగ్గర? సరే వెళ్దామా మరి ఇంకా?
వెళ్దాం.
అయిపోయిందా? టిఫిన్స్ పెట్టుకున్నావా ఎట్లా?
పెట్టుకున్నా.
వెళ్ళడమేనా ఇంకా? నేను స్నానం చేసుకుంటా.
నీదే లేటు చూడు,
ఎప్పుడు ఎక్కడికి పోవాలన్నా ఇంట్లో ఎవరు లేట్ చేస్తారు మరి?
నువ్వే చేస్తావు కదా, అందుకే ఇప్పుడు నేను లేట్ చేస్తున్నా తొందర.
అందుకే కదా ఇప్పుడు కూడా లేట్ చేసిన. ప్రతిసారి నేనే లేట్ చేస్తున్నా, ఈరోజు ఎందుకు తొందర రెడీ కావాలని నేను లేట్ చేసిన. స్నానం చేసుకుంటా, స్నానం చేసుకున్నాక ఓకే వెళ్దాం.
10:30 అవుతుంది టైము.
స్నానం చేసుకొచ్చుకుంటా ఫాస్ట్గా. మీరు మొత్తం రెడీగా ఉండండి నేను వచ్చేసరికి అలా.
మేము ఆటోలు ఎక్కేదో ఉంది ఇక.
సరే.